హాయ్ అందరికీ నమస్తే. నా నా వీడియోలకు సంబంధించి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, లైక్లు లేవు, కామెంట్స్ లేవు. మనం లైఫ్లో ఎదిగే కొద్దీ చాలామంది తిడుతుంటారు, మనం పడాలి తప్పదు. ఎందుకంటే ఒక్కోసారి మన వల్ల కొంతమందికి నచ్చ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు మనం మాట్లాడే మాటలు. అలాంటప్పుడు వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి ఇక్కడే ఆగిపోయామనుకో, మనం ఎదగలేం పైకి. వంద అంటారు, వంద మంది తిడతారు, తిట్టని ఏమైద్ది? మన ఎదుగుదల మన ఎదుగుదలలో వంద మంది తిట్టారనుకో, వాళ్ళే మన గురువులు. పొగిడే వాళ్ళు ఎప్పుడు గురువులు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మనల్ని తిడతారో వాళ్ళే మన గురువులు. ఎందుకంటే పాఠాలు నేర్పుతారు వాళ్ళు మనకి. నువ్వు మాట్లాడేది తప్పు, నువ్వేదో మాట్లాడేది తప్పు విషయంలో మాట్లాడుతున్నావు, దాన్ని సరి చేసుకొని చెప్తున్నారు వాళ్ళు మనకి. దాన్ని మనం చాలా పాజిటివ్గా తీసుకోవాలి. వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మనం వాళ్ళ మీద కక్షలు పెంచుకుంటే మనం ఏం చేయలేం, అది తప్పు. వాళ్ళు ఇచ్చే మనకి ఆ దీవెనలు అనుకోవచ్చు నాకు తెలిసి, వాళ్ళు మాట్లాడే మాటలు, వాటి వల్లే మనం ఇంకా పైకి ఎదగాలి, మనం ఇంకా ఏదో సాధించాలనేదే వాళ్ళు. అలాంటి వాళ్ళు మనకి లైఫ్లో తగులుతుంటారు, వాళ్ళే గురువులు అంటారు వాళ్ళని. తిట్టే వాళ్ళని గురువులా మనం పూజించాలి. వాళ్ళు ఒక మాట అనకూడదు వాళ్ళని అనవసరంగా, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందుకని కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ లైక్లు కామెంట్లు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మీ దాకా నా వీడియో వచ్చింది, ఇంకొక వీడియో చేయడానికి బాగుంటుంది నేను. అంతే తప్ప మీరు చేయకపోవడం వల్ల నాకు ఇంకా అంటే నాకు మంచి మంచి వీడియోలు చేయాలంటే మీరు నన్ను ఇంకా అంటే ప్రోత్సహించాలి వీడియోలు చేయడానికి. ఓకే, ఇక చూసుకుంటే ఈరోజు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక గొప్ప శుభవార్తతో అయితే నేను ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు కోసం సంబంధించి మరొక సరికొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. చిరు వ్యాపారులు అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి సంబంధించి వాళ్ళని ప్రోత్సహించడానికి ప్రభుత్వం అయితే వాళ్ళకి ఒక మంచి సహాయాన్ని చేయబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా అయితే మీకు తెలియజేయబోతున్నాను. దీనిగా దీనికి సంబంధించి నా పూర్తి vishleshana అయితే మీకు క్లుప్తంగా ప్రతి సామాన్యుడికి అర్థమయ్యే విధంగా అయితే నేను మీకు ఇప్పుడు ఈరోజు నేను తెలియజేయబోతున్నాను. ఇక చూసుకుంటే సుమారు యాభై వేల రూపాయలకు సంబంధించిన ఎగ్గు కార్ట్లను ఉచితంగా అందిస్తుంది. పోషకాహార లోపాన్ని తగ్గించడానికి సంబంధించి కోడిగుడ్ల వాడకాన్ని పెంచడానికి ప్రభుత్వం అయితే చూస్తుంది. దీనికి సంబంధించి అయితే national egg coordination committee నెక్తో అయితే సెర్ఫ్ అధికారులు అయితే ఒప్పందం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు అలానే రెండు వేల ఇరవై ఆరు నాటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యి మందికి ఎగ్గు కార్ట్లను అయితే ఇవ్వబోతున్నారు. ఎంతమంది? సుమారు వెయ్యి మందికి. మొదటి విడతలో అయితే భాగంగా ఈ నెక్కు మొత్తం కూడా రెండు వందల యాభై ఎగ్గు కార్ట్లను సరఫరా అయితే చేస్తుంది. ఈ ఎగ్గు కార్ట్ అంటే ఏంటి, అసలు దీనికి సంబంధించిన ప్రతి అంశం కూడా మీరు నన్ను కామెంట్ రూపంలో అడగొచ్చు, ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఈ పోషకాహారానికి సంబంధించి ఎలాంటి పెంచడానికి వీళ్ళు ప్రభుత్వం చూస్తుందని కూడా ఈ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా. ఇక దీనికి సంబంధించిన విషయంలో భాగంగానే గుంటూరు జిల్లా మంగళగిరిలో అయితే జరిగిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు డైరెక్టర్ల సమావేశంలో భాగంగా అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు లబ్ధిదారులకు సంబంధించి ఎగ్గు కార్డులను అయితే అందించారు. ఒక్కో ఎగ్గు కార్టు విలువ సుమారుగా ముప్పై ఐదు వేలు ఉండగా దీనితో పాటుగా గుడ్లతో రకరకాలుగా వంటకాలు చేయడానికి సంబంధించి అవసరమైన వస్తువులు కూడా వాళ్ళు ఇస్తారు. వాటి విలువ కూడా సుమారుగా పదిహేను వేల నుండి సుమారుగా యాభై వేల రూపాయలు అయితే విలువ ఉంటుంది. అయితే ఈ ఎగ్గు కార్డుల ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే మహిళల నెలకు సంబంధించి సుమారుగా ఇరవై వేల రూపాయల వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఎంత? సుమారుగా ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇక ప్రభుత్వం ఎగ్గు కార్డుల ద్వారా డ్వాక్రా మహిళలకు సంబంధించి సహాయం కూడా అందిస్తుంది కాబట్టి వారు స్వయం ఉపాధి పొందవచ్చు అంటున్నారు అధికారులు. అయితే డ్వాక్రా సంఘాల లావాదేవీలకు సంబంధించి పారదర్శకత పెంచడానికి, అలానే మహిళల్లో ఆర్థికంగా విషయాలకు సంబంధించి ఏమైనా అవగాహన కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక గ్రామీణ పేదరికానికి సంబంధించిన సెల్ఫ్ ఆధ్వర్యంలో భాగంగా మన డబ్బులు మన లెక్కలు, ఏంటి మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమం కూడా ప్రారంభించారు. దీనికి సంబంధించి అయితే ఒక కొత్త యాప్ను కూడా ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. అలానే ఈ విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయంలో భాగానే డ్వాక్రా మహిళలు ఒకవేళ తీసుకున్న రుణం కానీ, నెలవారీ సంబంధించిన చెల్లింపులు కానీ, అలానే వడ్డీ రేట్ల గురించి ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. దీని గురించి పూర్తి vishleshana అయితే ఒక వీడియో రూపంలో మీకు అందిస్తాను. కానీ నేను చెప్తున్నా ఈ యాప్ వచ్చేసిందని ఆల్రెడీ. ఈ యాప్ ద్వారా ప్రతి ఒక్క సంఘ సభ్యురాలకు సంబంధించిన ప్రతి సమాచారం కూడా ఇంట్లో ఉంటుంది. ఇంతకుముందు ఉండేది కాదు. కానీ ఈ యాప్లో ప్రతి సభ్యురాలకు సంబంధించిన ప్రతి అంశం, ఎంత తీసుకున్నారు, ఎంత వడ్డీ కట్టారు, ప్రతిదీ కూడా దీంట్లో అయితే ఉండబోతుంది. దీని ద్వారా మహిళలైతే ఆర్థికంగా మరింత ఇంకా అవగాహన పెంపొందించుకోవడానికైతే ఇది చాలా బాగుంటుందని చెప్పేసి కూడా అధికారులు మీకు తెలియజేస్తున్నారు. ఇంతకుముందు ఇలాంటి ఏమి యాప్లు రాలేదు. కానీ ఈ యాప్ ద్వారా అయితే ప్రతి సభ్యురాలు కూడా ఎంత తీసుకుంది, ఎంత లోన్ తీసుకుంది, ఎంత వడ్డీ కట్టొచ్చు, ఎంత వడ్డీ కట్టింది అని కూడా ప్రతి అంశం చాలా క్లుప్తంగా మీకు ఆ యాప్లో ఉంటుంది. ఏడాదికి సుమారుగా రెండున్నర లక్షల మంది మహిళలకు సంబంధించి పారిశ్రామికవేత్తలుగా వాళ్ళని తీర్చిదిద్దేలా ఇప్పుడు ప్రభుత్వం అయితే ముందడుగు వేయబోతుంది అనేది కూడా మనకి స్పష్టంగా అయితే తెలియబోతుంది. ఈ వీళ్ళని ఇంకా ఇంకా బలంగా చేయడానికి, ఈ మహిళలకు సంబంధించి వాళ్ళు ఇంకా బలోపేతం చేయడానికి మంచి మంచి కార్యక్రమాలు కూడా చేయబోతుంది. రాష్ట్రంలో వీటిని బలోపేతం చేసే విధంగా ఎక్కువగా ఇంకా నిధులు కూడా కేటాయించడానికి అయితే ప్రభుత్వం ఇంకా ముందడుగు వేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి రాష్ట్రంలో కూడా డ్వాక్రా గ్రూపుల ఆర్థిక అభివృద్ధి సంబంధించి చర్యలు తీసుకోబోతున్నారు. దీనికోసం సుమారుగా ఆ ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన వార్షిక రుణ ప్రణాళికతో ఒక సెర్ఫ్కు సంబంధించిన ముందుకు సాగుతుందంటూ కూడా మంత్రి కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో డ్వాక్రాకు సంబంధించి అసలు తీసుకోవటం, వడ్డీలు కట్టడమే కాదు, ఆర్థికంగా ఎదగడానికి కూడా చాలా మంచి ప్రయత్నాలు, చాలా మంచి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది. మీకు సంబంధించి చెప్పే కదా, ఈ ఎగ్గు కార్డుల ద్వారా ఖచ్చితంగా నెలకి ఇరవై వేల నుంచి సుమారుగా ముప్పై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. పౌష్టికాహారంలో సంబంధించిన వాటిని తయారు చేసుకొని, పదార్థాలను ఎగ్ ద్వారా తయారు చేసుకొని వాటిని మనం ఆ వినియో వాటిని వినియోగించుకోవడం వల్ల, అలానే వాటిని విక్రయించడం వల్ల వచ్చే ఆదాయం చాలా బాగుంటుందని కూడా మీకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ కార్తిక్ ఉంగరాల. మీరు మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేయబోతున్న నా వీడియోలు మీకు రావు, మీకు కామెంట్ చేస్తేనే కదా ఇంకొక వీడియో నేను చేయగలిగేది. మీ సలహాలు సూచనలు ఇవ్వండి, మీకు ఏదైనా డౌట్స్ వస్తే అడగండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మరోసారి thank you.